హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే చలిలో, బాగా చలిలో బోటి అయితే చేస్తున్నాను. వేడి నీళ్ళు అయితే ఇదిగోండి బాగా మరిగినాయి, పొగలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇప్పుడు బోటి అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది మీకు చూపించేస్తాను. ఎంత అబ్బాయి ఇవి?
షర్టు మూడు వందలు.
మూడు వందల బోటీలు కూడా తినలేకపోతున్నాం అండి. రెండు వందలు పెడితే వచ్చేది తోలు. సెట్ పెద్దది, అమ్మో నీళ్ళు ఎక్కువైపోతాయి.
అందుకే పెద్ద షర్ట్ కాబట్టి మూడు వందలు తీసుకున్నారు ఆయన.
ఈ చేసిన తర్వాత అది వేస్తాను. సెట్ బాగానే ఉంది, పెద్ద సెట్టే, పర్వాలేదు, ఇవ్వచ్చు మూడు వందలు కళ్ళు మూసుకొని. ఇదిగోండి ఇప్పుడు వేసేస్తుంది. ఓకే, మనం వేడి నీళ్ళలో ఇలాగ పొట్ట వేసామంటే చక్కగా ఇలా వచ్చేసిద్ది క్లీన్గా. అదే ఉడకపెట్టుకున్నాం అనుకోండి బీసీపోయిద్ది అనమాట బాగా. ఎవరు కూడా ఉడకపెట్టుకోవద్దు. ఇలా వేడి నీళ్ళలో వేసుకుంటే ఇదిగోండి చక్కగా తెల్లగా ఇలా వచ్చేసిద్ది. చూసారా, సూపర్గా వచ్చేస్తుంది. ఇదిగోండి. అందులోనూ ఈ వేడి తగ్గకూడదు. ఇదిగోండి ఇలా పొగలు వచ్చేటప్పుడే మనం కాలినా కూడా ఇలా చేసేసుకోవాలి. వేడి తగ్గిందంటే బిగిసిపోయిద్ది అనమాట. పైన తోలు అనేది బిగిసిపోయి మనం ఎంత లాగినా రాదు. కాబట్టి మనం వేడి తగ్గకముందే
చెయ్యి కాలినా సరే తీసుకోవాలి.
మరి చూడు చే పొగలు వస్తుంటే కాలుతుంది కదా అని చెప్పి మనం తీసుకోకుండా ఉంటే బిగిసిపోయిద్ది.
హార్డ్ అయిపోద్దా?
తర్వాత ఎంత గింజుకున్నా రాదు. ఐదు నిమిషాలు అయ్యే పని గంట సేపు గంట సేపు పట్టిద్ది. చూసావా ఇలా చేసేసుకుంటే ఏంటి ఏమేసి ఉండాలి? ఉట్టి తెచ్చావు,
గోంగూర వేసి వండుతావా?
ఇష్టమే. ఇప్పుడు కోసేసుకొని ఇలా రెండు ముక్కలుగా కోసుకొని
నేను ఒకసారి వేడి నీళ్ళలో ముంచు ఒకసారి.
ముంచుదాం. ఎందుకు వచ్చేస్తుంది కదా, లేతగానే ఉంది.
పెద్ద చెట్టు కాకపోతే మొన్నట్లు పెద్ద చెట్టు మొన్న వచ్చారు ఆయన నాగరాజు గారు.
ఇది ఆల్రెడీ దీంట్లో వేసేసుకున్నామంటే కాసేపు అలా వేడి నీళ్ళలో పొగలు వచ్చేస్తుంది బాబు.
నేను స్పూన్ ఏమైనా తీసుకోపోయావా?
వద్దు ఎందుకు ఏమైనా రాని కత్తిపెట్టి గీకేస్తాను. ఎలా అంటే వచ్చేస్తాయి. చలికాలంలో చలి కూడా ఏదండో ఇలా వేడి నీళ్ళలో పద్దాగా చేయిపెట్టి తెస్తుంటే భలే ఉంటుంది. మనకు చేసిన ఫీలింగ్ కూడా రాదు అసలు. బాగా చలేస్తుంది ఇలా చక్కగా ఇలా చేసేసుకుంటే. రెండును ఫ్రై చేస్తాను. అది అది ఎప్పుడు వేసేస్తే బిల్ల యాభై రూపాయలు. ఒక బిల్ల తెచ్చుకుంటే బోల్డ్ అయిద్ది.
బెల్ బెల్ల యాభై, బోటి మూడు వందలు, మూడు వందల యాభై.
మనం బోటి అనేది ఎంత క్లీన్గా చేసుకుంటే అంత బాగుంటుంది. చక్కగా ఇలాగా చేసేసుకుంటే, ఎందుకంటే నాకు చాలాసార్లు బోటి క్లీన్ చేయమని చాలామంది నాకు ఫోన్ చ అంటే నెంబర్ ఇస్తాను కదండి నేను, చాలామంది అడిగారు అనమాట, ప్లీజ్ అండి ఒక్కసారి బ్లో బోటి క్లీనింగ్ చేసేది ఫుల్ వీడియో పెట్టమని. నాకైతే మొన్నటిదాకా కుదరలేదు, అందుకని ఇవాళ తెప్పించాను క్లీనింగ్ వీడియో పెడదాంలే అని. ఈ వంట చేసే వీడియో వేరే వచ్చింది, ఈ క్లీనింగ్ వీడియో వేరే వచ్చింది.
ఓన్లీ క్లీనింగ్ వరకేనా?
అంటే తెలియని వాళ్ళు కొంతమంది ప్లీజ్ అండి ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పి
అదే ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది
ఫోన్ చేస్తుంటే
వాళ్ళ కోసం అయితే ఈ వీడియో.
ప్రత్యేకించి అందుకే ఇవి తెమ్మన్నా.
నాకేం చేయాలి ఏంటి ఎట్లా ఏంటన్నా
ఇందులో పేగులు కూడా ఎలా క్లీన్ చేయాలి, పేగులు ఎలా చేస్తే మనకి నీట్గా ఉంటాయి అన్నది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇది పొట్ట అయిపోతే
మనకి పెద్ద పని ఏదైనా ఉంది అంటే ఇదేనండి. ఒక్కొక్క దగ్గర కొంచెం ముద్రగా ఉంటుంది, అక్కడ కొంచెం గట్టిగా ఇలాగ చేతితో రఫ్ చేసుకుంటే ఇది ఉంది కదా, చూసారా ఇక్కడ ఎలా ఉందో. ఇవన్నీ పొట్టాలుగా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన అలా పెట్టాను.
ఓ
ఇంక చిన్న మొక్క ఉంది కానీ మంచి భలే ఉందండి. చలేస్తుంటే ఇలాగా చలి తీరిపోతుంది, మనకు బాడీ చేత కూడా పని అయిపోతుంది.
చల్లని చలిలో వేడి వేడిగా బొడి చేస్తున్నావా వేడి నీళ్ళల్లో ముంచి?
నీట్గా చేసుకోవాలి ఏదైనా సరే. ఇదిగోండి చూసారా ఎలా వచ్చిందో తెల్లగా. ఇప్పుడు మనకి పొట్ట అయితే అయిపోయింది. ఇంక ఇది చేస్తాక ఏముండదండి.
ఏంటది
ఏమంటారు దీన్ని?
గెలబోట?
గెలబోటు. తెలుసుగా నీకు బాగానే పేర్లు. టేస్ట్ టేస్ట్ ఉండిద్ది ఇదే తింటుంటే. ఇదిగోండి ఇది ఇలాగ వెనక్కి తిప్పుకోవాలి, కాలిపోతుంది బాబాయ్. ఇలా వెనక తిప్పితే మనకు లోపల ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేసింది. ఇలా పిసికేసుకుంటే ఒకసారి ఇదిగోండి చూడండి,
నీట్గా రుద్దుకోవాలన్నమాట.
ఇలా రుద్దేసుకోవాలి. ఏమైనా మనకి డస్ట్ ఏమైనా ఉన్నా వచ్చేసిద్దాం. ఇది నీట్గా మళ్ళీ కడుక్కోవాలి, ఈ నీళ్ళు కాదు.
ఒక రెండు సార్లు శుభ్రం చేసుకోవాలి తర్వాత నీట్గా.
మొత్తం ఇలా తిప్పేసుకుంటే ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇందా చూడండి, ఇప్పుడు చూడండి.
మొత్తం నీళ్ళు లేకుండా తీయాలి.
బట్టలు ఉతికి పిండినట్టు పిండేసుకోవటమేనా?
అలా అంటే అది నీట్గా చేసుకుంటే ఇప్పుడు ఇది ఉంది కదా, చూడండి ఇలా నొక్కామంటే దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేసిద్ది అనమాట. చూసారా?
ఇంకా చేసేది ఉంది ఇంకా అంతేలే. శుభ్రంగా ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే కట్ చేసుకొని ఇంకా కట్ చేసుకున్నాం అదేలే.
అవి కొయ్యాలి ఇప్పుడు.
అప్పుడు ఇంకేమో కొద్దిగా ఉన్నా సరే క్లీన్ అయిపోతుందా?
అంటే నీట్గా అన్నీ ఒక్కొక్కటి ఎలా చేయాలన్నది చూ చూపిస్తుంది అంతే.
అదే
మామూలుగా అయితే నేను కోసేసి ఈ పల్లెంలో వేస్తాను దేనికయ్యే.
ఇప్పుడు వాళ్ళకి క్లారిటీ రావాలిగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది.
కొత్తగా చేసిన వాళ్ళకి ఏంటంటే తెమ్మలదు, ఒక ఇదే బోటి వచ్చి వాళ్ళు రెండేసి గంటలు చేస్తారు.
అలవాటు లేని వాళ్ళు అయితే
అలవాట్లేని నీట్గా చక్కగా ఏం లేకుండా ఇలాగా చేసేసుకోవాలి. చూసారా, ఏమి లేకుండా. ఇప్పుడు అసలైన వచ్చినాయండి. ఇప్పుడు ఎలా చేయాలి అంటే చూపిస్తాను మీకు.
నా ముడి తీసేసి
ముడిక నీళ్ళు పంపిస్తాం ముందు. ఈ ఏం చేస్తారంటే కొత్తగా చేసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఒక్కొక్కరైతే చీపురు పుల్ల పెట్టి ఇలా చీపురు పుల్ల దీనికి పెట్టి ఇలా దోపి చేస్తారు, క్లీన్ చేస్తారు.
క్లీన్ చేసుకుంటారు.
కాకపోతే మనం అంత హెవీ పని అవసరం లేదు వీటికి. చూడండి నేను ఎలా చేస్తాను. ఇలా ముక్కలు కోసేసుకొని
ఇది సింపుల్ పద్ధతి దానికన్నా.
సింపుల్ పద్ధతి, నీట్గా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా వాటర్ ఉంటాయి కదా అమ్మ, ఇక్కడ పెట్టు, ఆ వాటర్లో వేసేసుకుందాం. అంటే అవి ఇవి కలపకూడదు అనమాట. ఇవి క్లీన్ చేసేదాకా అవి ఇవి కలపకూడదు. ఇలా చక్కగా వేసి ముందు కట్ చేసేసుకున్నాక అప్పుడు క్లీన్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలా? అదేలే నేను కూడా నేను కూడా చూసే కొంతమంది ఏంటంటే చీపురు పుల్ల లాంటి దాంట్లో పెట్టి క్లీన్ చేసుకుంటారు అనమాట. అది
చీపురు పుల్లతో పెట్టి ఇవన్నీ క్లీన్ చేస్తే నీకు సాయంత్రం అయిద్ది.
ఒకటి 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 ఒకటి
ఇది కూడా అలా క్లీన్ అయిపోతుందా?
నీట్గా వచ్చేస్తాయి. మీకు చూపిస్తాను ఇప్పుడు. కొంతమంది వీటి కోసమే బోటి చేయరనమాట, అమ్మో నేను చేయలేను అని అంటారు. అదే సింపుల్గా ఈ పద్ధతిలో చేశారంటే మీకు చాలా క్లీన్గా నీట్గా వచ్చేస్తుంది. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి బోటి, నీట్గా వచ్చేస్తుంది అనమాట. న్యాయం చేశాడు మూడు వందలకి సెట్.
ఆయన బాగానే ఇస్తాడండి నాగరాజు గారు.
ఇలాగన్నీ ముక్కలు కోసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కూడా మనకి ఎక్కువ టైం పట్టిద్ది అనుకుంటే ఇలాగన్నీ వరుసగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ నాలుగైదు తీసుకున్నాం కదా, ఇలా కోసేసుకుంటే ఒక్కొక్కటికి వస్తే టైం పట్టిద్ది కదా అనుకునే వాళ్ళకి ఇలా వేసేసుకోవచ్చు. అండి ఇలాగ చక్కగా ఇలా కలిపేసుకొని, అంటే నేను ఫాస్ట్గా చేస్తాను కాబట్టి రానోళ్ళు మామూలు నిదానంగా చేసుకుంటారు. అయిపోవచ్చు. కొంతమంది బోటీ చేస్తాము అసలు తినబుద్ధి అవ్వదు వండిన తర్వాత అనుకుంటారు కదా, మామూలుగా సింపుల్గా ఇలాగా ఆడతా పాడతా మాట్లాడుకుంటూ ఇలా చేస్తే చేసినట్టు కూడా ఉండదు. సింపుల్ పద్ధతి అనమాట బోటి చేస్తానికి.
ఇప్పుడు నేను చూడండి మీతో మాట్లాడతా సింపుల్గా ఎలా చేస్తాను, అయిపోయింది. ఇంకా బోటి చేస్తే ఉంది, అవి ముక్కలు కోసేస్తే అయిపోయినట్టు. ఇదిగోండి ఇలాగా మొత్తం మనం ఇలా గట్టిగా కలిపేసుకోవాలి, పిసుక్కోవాలి ముక్కల్ని. ఏమన్నా లోపల మనకి ఏమైనా డస్ట్ ఉన్నా ఏమన్నా, ఇదిగోండి ఇందాక నీళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు నీళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగోండి
తీయగా ఇంకా రెండు మూడు సార్లు అట్లా కడుక్కోవాలి మనం.
కడగాలి బాగా బాగా కడిగిన తర్వాత ఆ ముక్కల్లో అనేది మనం కలుపుకోవాలి. ముందుగా అయితే ఎవరు కూడా ఇలా ముక్కలు కోసి వాటి మీద పడేయమాకండి, బాగోదనమాట. ఇలా వేరేగా నీళ్ళు తీసుకొచ్చి ఆ నీళ్ళలో ఇలా వేసుకున్నారంటే
ఈ ముందు శుభ్రం చేసుకున్నాక దాంట్లో వేసుకోవాలి.
నీట్గా వచ్చేస్తాయి బకెట్లో. ఇదిగోండి ఇలాగ చక్కగా నీళ్ళు అమ్ముకున్నాం కదా, మళ్ళీ నీళ్ళు వేసుకొని మళ్ళీ ముందు నీళ్ళు వేయకుండా ఇలా కలిపేసుకుందాం. నీళ్ళు వేయకుండా ఇలా కలిపేసుకుంటే ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇలా మళ్ళీ వాటర్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా బకెట్లో పట్టే పంపు వదిలేస్తే బకెట్లో చక్కగా ఇప్పుడు చూడండి, ఇంక ఇప్పుడు దీంట్లో ఏమి ఉండవు, కావాలని చూపిస్తాను. ఇదిగోండి ఇలా పిండినా కూడా పిసికినా కూడా ఏమీ దీంట్లో ఉండవు, లోపల ఉన్న డస్ట్ అంతా మనకు వచ్చేసిద్ది. ఇది నీళ్ళు చూసారా, నీళ్ళు ఎలా అయిపోయినాయో, నీళ్ళు చూస్తే మీకు అర్థమైపోయింది. అది ఎయ్ ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇలాగా ఈ ఒక్కటి ముక్కలు కోసం దీంట్లో వేసేసుకొని మళ్ళీ నీట్గా శుభ్రంగా అంతా ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. దాంట్లో అయితే డస్ట్ ఏం లేదు చూసారు కదా. ఇలా ముక్కలు కోసేసుకుంటే ఇలా ముక్కలు కోసేసుకొని వేసుకోవచ్చు. చక్క పొట్టైనా సరే చూసా ఎంత తెల్లగా వచ్చిందో మల్లెపూలాగా. ఇలా చేస్తే ఎవరికైనా తినని వాళ్ళకి కూడా తినాలనిపించింది అనమాట బోటి.
శుభ్రంగా నీట్గా చేసుకోవాలి.
మీకు అలా పల్లెంలో వేస్తే మీకు అర్థమైద్ది కదా, నీట్గా వచ్చింది చూపించవచ్చు అని చెప్పి నేను పల్లెంలో వేసాను. ఇంకోటి ఏంటంటే పద్దాక బకెట్ అదే బకెట్ పద్దాక యూజ్ చేస్తున్నారండి, కోళ్ళు చేసినా ఏం చేసినా అని అంటున్నారు. మరి మరి బకెట్ యూజ్ చేయాలి కదండి. నేను ప్రత్యేకించి బోటికి కానీ కోళ్ళకి కానీ చేపలకు కానీ ఈ బకెట్ అలా వదిలేస్తాను అనమాట. ఈ బకెట్ నేను ఇంట్లో వరకే వాడతాను, వేరే బకెట్లు ఉన్నాయి, ఇంకో రెండు బకెట్లు ఉన్నాయి వేరేగా. మరి బకెట్లో నీళ్ళు పట్టుకుంటే కదండి మనం యూజ్ చేసుకునేది, దాంట్లో మనం బకెట్ నిండా పట్టుకుంటేనే మనం వేసుకొని నీట్గా క్లీన్ చేస్తాక ఇద్ది అని చెప్పి నేను ఆ బకెట్ దానికోసం వాడుతున్నా. కోళ్ళు బాబాయ్ వచ్చినట్టు అన్నాడు.
వచ్చాడా బాబాయ్? ఇంకెందుకు వారం కూడా తీసుకుంటాం తెచ్చాంగా ఇంకా.
ఈ వారం వద్దులే, ఇంకా వద్దు బాబాయ్, ఇక్కడ ఆగంతే ఆయన వెళ్ళడు. ఇలాగ చక్కగా ఇవి ఆల్రెడీ ఇందాక నీట్గా మనం కడుక్కున్నాం కాబట్టి మనకేమి రాదు. కాకపోతే ఇప్పుడు మొత్తం కలిపి చాలా నీట్గా కడుక్కోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇదిగోండి చక్కగా ముక్కలు కోసం అయితే అయిపోయింది. చూపిస్తాను చూడండి. ఇది బోటీ ఏనా అని మీకు కూడా ఆశ్చర్యం వచ్చింది అనమాట, అంత తెల్లగా చేశాను చూసారా. మేము ఏదైనా కూడా చేపలైనా సరే ఆ లైవ్ అయితేనే తీసుకుంటాము, బోటీ అయినా సరే మాకు ఇక్కడ పక్కనే అనమాట, కొంచెం ఒక పది పదిహేను ఇల్లు దూరం ఉండిద్ది. ఆయన కొయ్యంగానే తీసుకొస్తారు అనమాట బోటీ అయినా, ఎక్కడ పడితే అక్కడ తీసుకురాము బోటీ కూడా.
అంటే ఆయన ఎక్కడికి వస్తారండి పోతులు అయ్యి షాప్ అది. మనం ఒక పావుగంట రెండు నిమిషాలు వెయిట్ చేసామంటే ఇస్తారు ఆయన.
అండి వాటర్ ఉంది కదా, ఇదిగోండి చూడండి, నీళ్ళు కూడా మళ్ళీ ఫ్రెష్గా తీసుకున్నా.
మనం అన్నిసార్లు క్లీన్ చేస్తే కనుక నీట్గా రావండి అవి. చూసిన అంత నీట్గా వచ్చినాయి కదా.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మామూలు నీళ్ళలో వేస్తే మనకు బోటి బోటిగానే కనిపిస్తుంది. ఇందాక అలా కనిపించిందండి, కనిపించలా. ఇప్పుడు చూస్తారా అంత క్లీన్గా నీట్గా. ఇంకొకసారి కడుక్కొని తీసేసుకుందాం, సరిపోయింది. చూసారా అసలు బోటి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ ఇంకొకసారి పోసి చాలు, మళ్ళీ నిండిపోద్ది. ఇది లాస్ట్. ఓకే, ఇప్పుడు మళ్ళీ
వాటర్ మొత్తం గట్టిగా పిండేసుకోవాలా.
రోజు రోజు పొద్దున్న తీసుకొని వస్తాను. రోజు రోజు పొద్దున్న కొత్తనే ఏ ఇల్లు నేను ఇక్కడికి వచ్చి అయిపోద్ది. ఆ ఇల్లు నాకు వినిపిస్తాను, ఆ ఇల్లు అయ్యి
మాయమ్మ నాకు టైం అయిపోతుంది.
సర్వసాధ్యులు వచ్చే నెల వస్తాను.
వద్దులే, రాసేస్తాను మళ్ళీ అలాగే ఉండిపోతుంది.
పెసద్దు అన్నావా? కవర్లు వేసి పెసద్దని పెట్టాను. మా అత్తగారిని మొత్తం డబ్బాలలో ఎత్తుకెళ్ళి ఐదు డబ్బాలు, పదిహేను డబ్బాలు పెట్టారు.
పక్కన ఉందా?
చెప్పిన వెంటనే.
ఆగమ్మ, మాట్లాడుతున్నా.
మీకు ఇలా చూస్తే అర్థమైపోయింది. చూసారు కదా బోటి ఎలా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఎలా చేశాను అన్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, బోటి అయితే ఇలా సింపుల్గా ఎలా చేయాలన్నది వీడియో అయితే పెట్టాను కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకి మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మళ్ళీ ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతాను అనమాట. ఇక క్లీనింగ్ వీడియో ఎలా ఉందో ఏంటో నాకైతే ఈ లైకుల వల్ల తెలిసిద్ది. లైకులు ఎక్కువ వస్తే క్లీనింగ్ చాలా నీట్గా బాగా చేశానని నేనైతే అర్థం చేసుకుంటాను అనమాట.
అట్లనే కామెంట్ కూడా చేయండి ఎట్లా ఉంది అంటే అనేది.
కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, క్లీనింగ్ అయితే అయిపోయింది. రేపు వండిన వీడియో వచ్చింది. బాయ్.